సమ్మర్ కాకి పడింది ఫ్రెండ్స్, దాన్ని కాపాడాలా పాపం. చూడండి. ఓకే ఓకే అన్నయ్య, దీన్ని కా కాపాడదాం పాపము. సమ్మర్ కాకి తొట్లే పడింది పాపము. చూడండి ఫ్రెండ్స్, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడదామండి. కాపాడితే మనకు పుణ్యం వస్తుంది. చూడండి, నీళ్ళే పడింది.
ఎప్పుడు పడిందో ఏమో అది.
ఎప్పుడు పడింది ఏమంది, మనం వచ్చినాము, కసి వచ్చింది ఎగరలేక.
పాపం రెక్కలన్నీ నానిపోయి గసొచ్చి ఎగరలేక పాపం అట్లే ఉంది. ఏమంటే కాళ్ళు గిన ఏమన్నా అందుతాండా ఎట్ల ఎట్ల కింద నడుస్తాంది.
దాన్ని ఎట్లైనా కానీ కాపాడాల మొత్తానికి. అక్కడ పోతుంది.
ఉడత పడి చచ్చిపోయింది చూడు ఉడత.
అవును, ఉడత కూడా ఒకటి పడి చచ్చిపోయింది.
నీళ్ళు ఉన్నాయి,
దిద్దో
వర్షం వచ్చి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ పోతుంది. దాన్ని ఎట్లైనా కానీ కాపాడదాం ఫ్రెండ్స్. కాపాడి గడ్డకేద్దాము, పుణ్యం వస్తుంది. చూడండి, ఆ మూలకి వెళ్ళిపోయింది, తొట్లే పడింది. నీళ్ళు తొట్టి కట్టినారు ఇక్కడ.
ఆ?
నన్ను తోలరా ఇక్కడ
ఎవరైనా కాళ్ళే నాయన కాదబ్బా
దద్దా. దీన్ని ఎట్లైనా కానీ గడ్డకేద్దాం, చచ్చిపోతుంది సమ్మర్ కాకి. దద్దా ఇక్కడ దాన్ని కాపాడుతా, దిగుతా తొట్లేక ఇంకా ఇలా ఏమి ఇక్కడ తోలరా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సమ్మర్ కాకి పాపము నీళ్ళకి ఎట్లా పడింది ఎట్లేదో, నీళ్ళ దగ్గరకు వచ్చింది పడింది. దాన్ని కాపాడాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి కాలుతో ఈదుకుంటూ పోతాను ఫ్రెండ్స్. పెద్ద తొట్టి కట్టినారు ఇక్కడ. నీళ్ళకి వచ్చింది పడింది, ఈదుకుంటూ పోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదో పట్టుకో.
ఇది గవర్నమెంట్ వాళ్ళు కట్టిండేది, పశువులకు నీళ్ళు తాగాలని కట్టినారు ఫ్రెండ్స్.
బ్యాంకులు తీర్చి బ్యాంకులు
ఇది వర్షం వచ్చి దీంట్లో నీళ్లు ఉన్నాయి. పాపం నీళ్ళు తాగే కని వచ్చింది, తొట్లే పడింది. పైకి ఎగిరాలేక ఎగిరితే ఎగిరే లేచిపోయేదానికి కూడా ఈకలు ఈకలు నానింటాయి కదా,
నాకల్ది నాకల్ది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సమ్మర్ కాకి నీళ్ళ పడింది పాపము, దాన్ని కాపాడదాము. చూడండి, ఎవరిదాన్ని ప్రాణం నీళ్ళ దగ్గరకు వచ్చింది పడింది ఫ్రెండ్స్. ఏం చేస్తాము, సమయానికి నేను వచ్చినాను, కాపాడదాం పాతన్నా. చూడండి ఫ్రెండ్స్,
దాని ఈకలు నాని రెక్కలు తోక అన్నీ నానినాయి.
దాని ఈకలు నానిపోయి నీళ్ళు చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, దాన్ని కాపాడదాం ఫ్రెండ్స్.
ఆ నీళ్ళు ఎక్కడ పోయేకి లేదు. అందువల్ల పాపం అది ఎగిరిపోలేక అట్లే ఉంది. ఎప్పుడు పడిందో ఏమో తెలియదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు పడిందో ఎప్పుడు లేదో. సమ్మర్ కాకి పాపం నీళ్ళు కూడా తాగింది పాపం.
అది పోయినప్పుడల్లా నీళ్ళు తాగింది ఫ్రెండ్స్.
పాపము అది సమయానికి వచ్చినాము, కాపాడదాము. చూడండి సమ్మర్ కాకి పాపము నీళ్ళు మేకలు ఎక్కడ వచ్చాయి, ఇక్కడ వచ్చే సమయానికి చూశాను, కాకుండా తొట్లే పడింది పాపం.
మా మేకలు ఇక్కడ మేత మేసేకి వచ్చినాయి, నేను ఇక్కడ వచ్చాను.
ఏం చేస్తాం, ఎవరిదైనా ప్రాణమే. మనం వచ్చినాము, రక్షించాము. ఈ ఆకులన్నీ ఈకులన్నీ నానిపోయినాయి ఫ్రెండ్స్. కాకుంటే చచ్చిపోదు, బతికింది. మనం కాపాడినాం కాబట్టి ఖచ్చితంగా బతుకుతుంది. పాపం ఏం చేస్తావు, ఎప్పుడు పడింది ఏం లేదు.
ఆ రెక్కలన్నీ ఆరే వరకు పాపం ఉండాల.
రెక్కలన్నీ ఆరే వరకు ఉండాలా. పాపము ఎలా ఏం కథో చూడండి పాపము, చూపిండి చూడండి చూడండి ఫ్రెండ్స్. సమ్మర్ కాకి ఎవరిదైనా ప్రాణమే కదా, మనం వచ్చినా కాపాడినాము, పుణ్యం పోతుంది ఫ్రెండ్స్.
భలే విచిత్రంగా ఎనిమిది ఇచ్చినాను.
చూడు ఫ్రెండ్స్, పాపము నీళ్లు తాగింది, చచ్చిపోతుంది. ఇంకా రుంచేపు నుంచి చచ్చిపోవు, కానీ కాపాడినాము, దీన్ని బతికించినాము, మనకు పుణ్యం వస్తుంది. మూగజీవాలు నీళ్ళు లేక అల్లాడుతున్నాయి ఫ్రెండ్స్, అందుకు వచ్చింది తాగింది పాపము. ఒక ఉడత కూడా చనిపోయింది ఇక్కడ. ఏది ఉడత?
అదే
ఇది ఎవడు ఎప్పుడు చచ్చిపోయిందో ఉడత ఇదో సో కుళ్ళిపోయింది, కుళ్ళిపోయింది.
ఎప్పుడు పడిందో కా కుళ్ళిపోయింది.
అది వద్దు, ఇచ్చిపెట్టు. ఉడత కూడా చచ్చిపోయింది, కుళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూపిద్దామంటే ఉడత కూడా చచ్చిపోయింది, కుళ్ళిపోయింది. పడి నీళ్ళకి వచ్చి అది చూపించి ముట్టుకునే పరిస్థితులు లేను. ఇది ప్రాణంతో ఉంది, దీన్ని కాపాడదాము, దీన్ని కట్టకేస్తాము. పాపము ఏం చేస్తాము చూడండి. ఇది లేచిపోయి ఇప్పుడు ఎట్లా దీన్ని ఎట్లా ఎక్కడ ఇద్దాము?
రీకు అవి ఈకలు ఆరల్లా,
అరుతుంది అరుతుంది పాపం. చూడు అరిచేది చూడు, అరిచేది చూడు.
ఈకలు ఆరల్లా లేకుంటే లేచిపోలేదు.
ఈగులు ఆరాలంటే ఏడన్నా చెట్టు మీద ఇద్దాము,
బట్ట ఏదన్నా తుడితే బట్టతో, లేదంటే కుక్కలకు చిక్కితే కుక్కలు తినేస్తాయి.
యాడ ఇద్దాము?
అట్లా కాదు, వేస్ట్ బట్ట ఉంటే తుడసల్లా.
ఏం పట్టుంది తుడిచేకి? దీన్ని తుడిచేంత పరిస్థితి ఏడ ఇడితే ఇదే ఆడుకుంటుంది.
అయ్యో ఏడారుకుంటుంది. చెట్లు ఏమన్నా కుక్కలు ఎటువంటి చిక్కితే తినేస్తాయి.
లేదు పైన ఇస్తా ఉండు, పైన ఆడన్నా చెట్టు మీద ఇద్దాము.
కాకులు వేరే ఎటువంటి ఎత్తకపోతాయి.
లే పైన ఇద్దాము చెట్టు కొమ్మ మీద.
అది రక్షించుకోలేదు. కాకులు ఎటువంటి ఉంటే చిక్కు.
ఆ ఫ్రెండ్స్ చెట్టు మీద కిడతాను చూడండి, చెట్టు మీద కిడతాం మనం. ఉన్నదా బంగారు?
కాలు మడసంగా పెట్టు, కొమ్మ మీద నిలబడుకొని.
అది ఎక్కడంటే అక్కడ పడిపోతుంది.
సరే సరేలే, దానికి ఏం మేత లేదు ఏమీ లేదు.
ఎన్నాళ్ళు అయినా పడింది.
ఆ రెక్కలు ఆరేదాకా ఇంటికి ఎత్తపోయి ఇడిచిపెడదాం రే.
లే మళ్ళీ ఇంటికి ఆడేకపోతావు దీన్ని.
బట్టతో తుడసాలి అది మొత్తానికి. ఆ రెక్కలన్నీ తేమంతా తుడిచేస్తే బాగా నీట్గా అయిపోతే లేచిపోతుంది. ఏమన్నా పాపం మేత కానీ ఏదైనా తినేటట్టుంటే పెడితే మేలు.
ఇంటికి ఎత్తపోతే మన కుక్కలు చంపేస్తాయి.
కుక్కల దాకా ఎడికెడతాం.
ఇక్కడే ఆడని ఇడిచి పెడతాను, మందికి అట్టపోతే కుక్కలు చంపేస్తే ఎట్లా. ఈ వీడియో తీసి చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇడితే కుక్కలు చంపేస్తాం, ఏడని ఇద్దాం అనుకుంటున్నాము. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాణాన్ని కాపాడినాము, కాపాడే వరకు మంది అవతల దేవుంది, మనకు సంబంధం లేదు. కాపాడే వరకు ఫ్రెండ్స్ చూడండి, ఒక జీవిని కాపాడినాము. పాపము ఎండకు పట్టుకున్నాం రుంచేపు, ఎందుకంటే ఈ తేమ అయిపోయినాయి ఫ్రెండ్స్, లేచిపోలేక ఇవన్నీ చూడి తేమ అయిపోయింది. రుంచేపు ఇదంతా ఆరుకుంటే పాపము లేచిపోతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చూడి నానిపోయినాయి, రెక్కలన్నీ నానిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఇదంతా నానిపోయింది బొచ్చు. రుంచేపు అట్లా ఎండకు పట్టుకుంటే ఇదంతా ఆరుకుంటే అంతా గోలు లేచిపోతుంది ఫ్రెండ్స్. రెక్కలు కొడుతుంది చూడు చూడు, రెక్కలు కొట్టేది చూడు చూడు, ఇదో లేచిపోయాక చూస్తుంది ఫ్రెండ్స్. అందుకు ఇది కొంచెంసేపు అంతా ఆరుకుంటే
ఆకులు వస్తాయి.
ఎండకు ఎండకుండల్లా ఎండకుంటే ఇది ఆరుకునే దాకా లేచిపోలేదు ఫ్రెండ్స్.
అర్థం
ఎండకుండల్లా కంపల్సరీగా ఎండకుండే దాకా కాదు.
బట్ట ఏందని తీసుకొని తుడితే బాగా
ఏం బట్ట ఉందబ్బా, బట్ట ఏందనంటే బాగుండు. తేమారాల తేమారంది లేచిపోలేదు. ఎండకుంటే నువ్వు చెప్పు, ఎండకు
ఆరుతుంది అట్లన్నా అట్లా అట్లా అది బొచ్చు అదంతా అట్లా. ఇప్పుడు కాకులు వచ్చి కాకులు వస్తుండే.
ఇదంతా ఆరుకోవాల. కాకులు ఆడుతున్నాయి, దాన్ని పెట్టిన పడుకున్నామని కాకులు వస్తున్నాయి ఫ్రెండ్స్. మన నేడ పుడతాయో ఇంకేం చేస్తావు తప్పదు, దీన్ని రక్షిస్తామని మనం వచ్చినాము. ఆ కాకులు పైన అడుతున్నాయి అంటే నా మా బిడ్డ పట్టుకున్నారేమో అని చెప్పి కాకులు ముందుగానే సన్న తిప్పులాడతాయి.
ఒకటి రెండు
అయినా ఇది సమ్మార్ కాకే, అవి నిజమైన కాకులు. చూడు
ఒకటికి నాలుగు పది వచ్చి
తేమంత ఆరిపల్లా, గొంతుకని చూడు ఎట్లుంది తేమ, గొంతుకని తేమంత ఆరల్లా. నీళ్ళలో ఏలైపడి పాప తరకలుతుంది.
ఎప్పుడు పడిందో
ఎప్పుడు పడిందో, మేత తినిందో లేదో, దీనికి నిన్న పడిందో నిన్న ఈ పొద్దు పడిందో ఎప్పుడు పడిందో పాపం
పాపం మేత లేదు దానికి ఎన్ని ఏమో అటు సమయానికి అటు పోంగా మనం కాపాడినాం, లేకుంటే చచ్చిపోయేది నీళ్ళు లేక మేత లేక.
చచ్చిపోయేది.
కాళ్ళు అడిగి ముదరకపోయినాయి చూడు, సోదినానికి రాలే
కాళ్ళు ఒక చలికి సోదినానికి రాలి పాపం. ఎట్లా మరి దీన్ని పిలిస్తే అక్కడ పోతుందా
పోదు. కానీ నా చేతికి ఇక్కడిదే
ఫ్రెండ్స్? మా భార్య చేతికి ఇచ్చినాను, తేమంతా చూడతాలంటుంది ఆమె.
బొచ్చంతా తుడిచేసి.
పోయేది బట్ట ఏదన్నా ఉంటే.
ఏం పట్టుంది అది చూడు, కాకులు కాకులు దాని పెట్టిన పట్టుకుంటే ఆయన పొడిచే కొత్తాయి, అది మన ప్రమాదము. చూడు చూడు ఫ్రెండ్స్, ఇడిచిపెట్టినాము, పోతా ఉంది, మనం ఏం చేయలేము ఇంకా. చూడు కాదు, ఆ చెట్టు మీద కన్నేసి తింటే సరే ఫ్రెండ్స్, ఆ చెట్లే పోయింది, దాన్ని ఇంక వదిలేస్తాం ఫ్రెండ్స్, అంతే.